మళ్ళీ కూడా వాళ్ళ యొక్క ప్రేమ అనేటువంటిది మీరు పొందాలనుకుంటున్నారు. మనస్పర్ధలో, గొడవలో, లేకపోతే మూడో వ్యక్తిలో కారణం ఏదైనా కూడా కావచ్చు. ఇప్పుడు మాటలు లేకుండా దూరం అయిపోయినట్లయితే కనుక ఈ యొక్క పరిహారంతో మళ్ళీ మీరు వాళ్ళ యొక్క ప్రేమ అనేటువంటిది పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఏ విధంగా చేయొచ్చు అని అంటే కనుక ఇది ఏదైనా సరే ఒక శుక్రవారం నాడైతే 6:30 నుంచి 8:30 మధ్యలో చేయొచ్చు. లేదు అని అంటే సోమవారం 6:30 నుంచి 8:30 ఉదయం పూట చేయొచ్చు. శుక్రవారం అయితే సాయంత్రం 6:30 నుంచి 8:30, లేదు సోమవారం చేస్తానంటే ఉదయం 6:30 నుంచి 8:30 మధ్యలో ఈ యొక్క పరిహారం చేయొచ్చు. కేవలం ఒక్కసారి. ఈ రెండిట్లో ఎప్పుడు చేస్తాననేది నిర్ణయించుకోండి. ఇప్పుడు ఈ యొక్క సమయంలో మీరు తలస్నానం చేసి ఏకాంతంగా ఉండేటువంటి గదిలో కానీ పూజా మందిరంలో కానీ వెళ్ళి కూర్చోండి. కూర్చున్న తర్వాత ఒక పళ్ళెం తీసుకోండి. ఏ పళ్ళెమైనా పర్వాలేదు, రాగో ఇత్తడో స్టీలో ఏదైనా సరే. తీసుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిదిలో ఆవు నేతితో ఒక దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత దాని చుట్టూరా లవంగాలు ఒక త్రికోణాకారంగా పెట్టండి. 3-4 లవంగాలు వాడండి. త్రికోణాకారం అంటే ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా దీపం చుట్టూరా కొంచెం కొంచెం గ్యాప్ అనేటువంటిది వదిలి ఆ విధంగా ట్రయాంగిల్ షేప్లో లవంగాలు పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మీరు పెట్టినటువంటి ఆ యొక్క లవంగాల మీద కాస్త పసుపు కుంకుమ అనేటువంటిది ప్రతి లవంగానికి కూడా తాకేటువంటి విధంగా జల్లండి. జల్లిన తర్వాత ఇప్పుడు మీరు స్వయంగా కుటుంబంలో సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగించుకుని ఆకర్షణ శక్తి అనేటువంటిది పెరగాలి. మీరు కుటుంబంలో గౌరవం కోరుకుంటున్నారు, ఇంటా బయట ఆకర్షణ శక్తి కోసం మీరు పని చేస్తున్నారంటే కనుక మీరు ఇప్పుడు కూర్చుని జపం అనేటువంటిది మొదలు పెట్టచ్చు. లేదు ప్రత్యేకమైన వ్యక్తి కోసం చెయ్యాలి అని అనుకుంటే కనుక ఆ వ్యక్తి యొక్క ఫోటో కానీ లేకపోతే పేపర్ మీద రెడ్ పెన్తో ఆ యొక్క వ్యక్తి యొక్క పేరు కానీ రాసి మీరు పళ్ళెం అనేటువంటిది పెట్టారు కదా, ఆ యొక్క పళ్ళెం కిందన పెట్టాలి. ఆ యొక్క పళ్ళెం కిందన పెట్టాలంటే ఫోటో కానీ ఆ యొక్క పేపర్ మీద ఆ యొక్క వ్యక్తి పేరు రాసి దాని మీద పళ్ళెం పెట్టండి. దాని మీద ఈ యొక్క దీపము, అలాగే దాని చుట్టూరా ఈ యొక్క లవంగాలు, దాని మీద పసుపు కుంకుమ జల్లుతారు. ఇప్పుడు ఆ యొక్క మంత్ర జపం అనేటువంటిది మొదలు పెట్టండి. మంత్ర జపము కనీసం ఒక 21 సార్లు చేస్తే సరిపోతుంది. మంత్రం తెలియజేస్తున్నాను, వినండి. ఓం ఐం హ్రీం శ్రీం కామదాయిని స్వాహ. ఇది ఆ యొక్క మంత్రం. ఈ విధంగా మంత్రము ఒక 21 సార్లు పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఆ యొక్క లవంగాలు అనేటువంటివన్నీ కూడా స్వీకరించి తీసేసి ఏదైనా సరే ఒక తులసి మొక్క ఉంటుంది కదా, తులసి మొక్క యొక్క అడుగున అంటే కాస్త చిన్నగా తవ్వి ఆ యొక్క మొదట్లో పాతి పెట్టేయాలి. తులసి మొక్క యొక్క అడుగున కాస్త తవ్వి మొదట్లో మీరు పాతి పెట్టేసేయాలన్నమాట ఆ యొక్క లవంగాలు. ఇప్పుడు కాలం గడుస్తున్న కొద్దీ కూడా మీ మధ్యన ఉండేటువంటి డిస్టర్బెన్సెస్, ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగి మీరు ప్రత్యేకంగా ఏ వ్యక్తి కోసం అయితే చేశారో మళ్ళీ మీరిద్దరు కూడా ఒకటయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రత్యేకంగా మీరు ఆ వ్యక్తి యొక్క పేరు అనేటువంటిది ఏది కూడా రాయలేదు, ఫోటో అనేటువంటిది ఏం పెట్టలేదు, అయినా సరే ఈ యొక్క పరిహారం చేశారు అంటే కనుక ఇదే విధంగా మీకు అన్ని చోట్ల కూడా ఆకర్షణ శక్తి అనేటువంటిది పెరుగుతుంది. మీకు గౌరవము, మీ మాటకి నమ్మకము ఇవన్నీ కూడా అందరికీ కూడా ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది అనమాట.